Hello team, welcome to Stock Invest Guide. Euro Pratik Sales Limited నుంచి మనకి ఐపీఓ అనౌన్స్మెంట్ అనేది వచ్చింది. ఈ వీడియోలో కంపెనీ గురించి, కంపెనీ యొక్క ఫైనాన్షియల్ డేటా, ఐపీఓ డీటెయిల్స్ అనేవి చూద్దాం. ఈ కంపెనీ వచ్చేసి రెండు వేల పదిలో స్థాపించబడింది. ఈ కంపెనీ యొక్క బిజినెస్ వచ్చేసి డెకరేటివ్ వాల్ ప్యానెల్స్ మరియు డెకరేటివ్ లామినేట్స్. ఈ కంపెనీ వచ్చేసి డెకరేటివ్ వాల్ ప్యానెల్స్ మరియు లామినేట్స్ కోసం యూనిక్ డిజైన్ టెంప్లెట్స్ అనేవి క్రియేట్ చేస్తుంది. ఈ కంపెనీ యొక్క ఫైనాన్షియల్ డేటా అనేది చూసినట్లయితే రెవెన్యూ వచ్చేసి మార్చి రెండు వేల ఇరవై మూడు నాటికి రెండు వందల అరవై ఎనిమిది కోట్లు, మార్చి రెండు వేల ఇరవై నాలుగు నాటికి రెండు వందల ముప్పై కోట్లు, మార్చి రెండు వేల ఇరవై ఐదు నాటికి రెండు వందల తొంభై ఒక కోటి అనేది ఈ కంపెనీ యొక్క రెవెన్యూ. ఇక ప్రాఫిట్స్ అనేవి చూసినట్లయితే మార్చి రెండు వేల ఇరవై మూడు నాటికి యాభై తొమ్మిది కోట్లు, మార్చి రెండు వేల ఇరవై నాలుగు నాటికి అరవై రెండు కోట్లు, మార్చి రెండు వేల ఇరవై ఐదు నాటికి డెబ్బై ఆరు కోట్లు అనేది ఈ కంపెనీ యొక్క ప్రాఫిట్స్. రెవెన్యూ మరియు ప్రాఫిట్స్ చూస్తే మీకు ఈ కంపెనీకి అప్లై చేయాలా లేదా అని ఒక ఐడియా వస్తుంది. ఇక ప్రైస్ ఐపీఓ డీటెయిల్స్ అనేవి చూసినట్లయితే ప్రైస్ బ్యాండ్ వచ్చేసి రెండు వందల ముప్పై ఐదు రూపాయల నుంచి రెండు వందల నలభై ఏడు రూపాయలు పర్ షేర్. లాట్ సైజ్ వచ్చేసి అరవై షేర్లు. టోటల్ ఇష్యూ సైజ్ వచ్చేసి నాలుగు వందల యాభై ఒక కోటి. మినిమం ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి పద్నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై రూపాయలు. ఐపీఓ ఓపెనింగ్ డేట్ వచ్చేసి సెప్టెంబర్ పదహారు రెండు వేల ఇరవై ఐదు. ఐపీఓ క్లోజింగ్ డేట్ వచ్చేసి సెప్టెంబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు. అలాట్మెంట్ డేట్ వచ్చేసి సెప్టెంబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. రీఫండ్ డేట్ వచ్చేసి సెప్టెంబర్ ఇరవై రెండు. అలాగే అలాట్ అయిన వాళ్ళకి షేర్స్ అనేవి డిమాట్ అకౌంట్లోకి సెప్టెంబర్ ఇరవై రెండున క్రెడిట్ చేస్తారు. లిస్టింగ్ డేట్ వచ్చేసి సెప్టెంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు. ఈ స్టాక్ ఎన్ఎస్సి మరియు బీఎస్ఈలో లిస్ట్ అవుతుంది.